మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
చేసిన సోదరులు చేవిరెడ్డి హర్షిత్ గారికి, మీ కెప్టెన్ మీలో ఒకడు, మీరు ప్రేమతో ఎలక్షన్లో యుద్ధం చేసి మాకు తాడిపత్రి చంద్రశేఖర్ అన్న కావాలని చెప్పేసి అటు పెద్దవాళ్ళతో పాటు యువత కూడా ఫైట్ చేశారు కాబట్టి అన్న ఈరోజు అసెంబ్లీలో మీ ప్రతినిధిగా ఉన్నాడు. కాబట్టి ఇటువంటి మంచి చదువుకున్నవాడు ఇన్నాళ్ళ చూస్తున్న ఒక పేరు ఒక పేరు చెప్పి సుమారు నూట యాభై పేర్లు పేపర్ మీద లేకుండా ప్రతి సర్పంచ్ని, ప్రతి ఎంపీపీని, ప్రతి మండల కన్వీనర్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరు పిలుచుకుంటూ ప్రతి ఒక్కరిని సొంత కుటుంబంలాగా సొంత మనుషుల్లాగా చూసుకున్న మీ తాడిపత్రి చంద్రశేఖర్ అన్న మీ అందరికీ ఉంటే నిజంగా అదృష్టం అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. తక్కువ టైంలో, చాలా తక్కువ టైంలో రెండు నెలల్లో నలభై రోజుల్లో ప్రతి ఒక్కరిని కలుపుకొని చాలా మంది నాయకులు చేస్తారంటే ఒక సీనియర్ నాయకులందరినీ పట్టుకొని వాళ్ళతో పాటు ఎలక్షన్ చేద్దాం అనుకుంటున్నారు. కానీ అన్న గెలుపుకి ఆ సీనియర్లతో పాటు యువతందరూ అన్నతో పాటు నడిచారు కాబట్టి అన్న ఎలక్షన్ లో గెలిచారని చెప్పి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆ యువతను ఏదో చేయాలి, యువతలన్నింటిలో ముందంజలో ఉండాలని చెప్పేసి ఈ పండుగ పూట ప్రతి ఒక్కరి పండుగ పూట వేరు వేరు ఊర్లో పోతే అన్న నా కాన్స్టిట్యూన్సీలోనే ఉండాలి.
శివన్న పట్టంలే.